హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మన AP లో వాలంటరీ వ్యవస్థకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ న్యూస్ గురించి మనము ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాము. అలాగే వాలంటరీ వ్యవస్థని ఏ విధంగా ఉపయోగించుకుంటారు, ప్రస్తుతం ఉన్న ఎంప్లాయీస్ని వాడి యొక్క శాలరీస్ని ఏ విధంగా ఇంక్రీజ్ చేస్తారు, ఎప్పుడు ఇంక్రీజ్ చేస్తారు, కొత్త నోటిఫికేషన్ను ఎప్పుడు విడుదల చేస్తారు అనే దాని గురించి మనము ఈ వీడియోలో చూద్దాము. సో ఇంకా మనం బేసిక్ అప్డేట్ అయితే చూద్దాము, అసలు ఏమొచ్చింది, ప్రస్తుతానికి ఏం జరుగుతుందనే దాని గురించి. ఇక్కడ మనం అప్డేట్లో చూసుకున్నట్టయితే, తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లకు 10,000 వేతనం ఇస్తామని చెప్పేసి కూటమి నేతలు ప్రచారం చేశారు. రాజీనామా చేసిన వారు పోను 2 లక్షల మంది వాలంటీర్లను ఏ విధంగా ఉపయోగిస్తారనే దానిపైన చర్చ నడుస్తుంది. అలాగే వాలంటీర్ల సంఖ్యను తగ్గిస్తారా, కొత్తగా నియమిస్తారా అనే దాని మీద స్పష్టత రావాల్సి అయితే ఉంది. సో ఇది మనకు 2 డేస్ బ్యాక్ వచ్చిన అప్డేటు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ప్రజెంట్ వాలంటీర్స్ యొక్క సంఖ్య ఎంత ఉందంటే 2 లక్షల మంది అయితే ఉన్నారండి. సో వీళ్ళైతే రిజైన్ చేయలేదు, ఇంకా విధుల్లో అయితే ఉన్నారు వీళ్ళు. సో వీళ్ళని గవర్నమెంట్ ఏ విధంగా ఉపయోగించుకుంటారు అనే దాని మీద ఇంకా మనకు క్లారిటీ అయితే రాలేదు. బట్ ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఇప్పుడున్న వాలంటీర్ అయితే కొనసాగించడానికి అవకాశం అయితే ఉంటుందండి. ఇంకేమైనా అవసరమైతే కూడా తప్పకుండా నోటిఫికేషన్ కూడా విడుదల చేస్తారు. సో అలాగే మనకు త్వరలో 10,000 రూపాయలు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఎంతమంది ఉన్నారు గ్రామానికి అనే దాని మీద బేస్ అయితే ఉండదు, ఎందుకంటే వాళ్ళు తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. సో అలాగే కొంతమందిని మాత్రమే తీసుకుని సో గ్రామంతో పాటు మండలానికి సంబంధించిన వర్క్ కూడా గవర్నమెంట్ చేయించుకునే అవకాశం అయితే ఉంటుందని చెప్పి కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. సో చూద్దాము. సో ప్రజెంట్ అయితే వాలంటీర్స్కి అయితే కంపల్సరీగా వాళ్ళకైతే పోస్టింగ్ ఇస్తారు, అలాగే శాలరీస్ కూడా ఇంక్రీజ్ చేస్తారని చెప్పేసి కూడా పాజిటివ్గా రెస్పాన్స్ అయితే వచ్చిందండి. కొత్త నోటిఫికేషన్ గురించి చూసుకుంటే, సో ఎందుకంటే మనకు దీనికి సంబంధించి డిగ్రీల వరకు క్వాలిఫికేషన్ ఉండడం వల్ల కూడా తీసుకుంటున్నారు కాబట్టి, సో దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు ఇంకా మనకి ఎంతమంది ఉన్నారు, ఇంకా అంతకుముందు ఎంతమంది వర్క్ చేశారు, సో ఇంకెంతమంది కావాలి, లేదా వీళ్ళని తగ్గించాలి అనే దాని మీద అయితే ఇంకా చర్చ నడుస్తుంది. సో చూద్దాము. సో వాటి గురించి సంబంధించిన కూడా మనకు అప్డేట్ అయితే వస్తుంది. అప్డేట్ రాగానే కూడా మీకు తప్పకుండా తెలియజేస్తాను. సో ప్రస్తుతానికైతే పాజిటివ్ రెస్పాన్స్ అయితే ఉంది. సో కంపల్సరీగా వచ్చే నెలలో మీకు 10,000 రూపాయలు అయితే అందజేస్తారని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే హామీ అయితే ఇచ్చిందండి. సో నెక్స్ట్ మనకు నోటిఫికేషన్ సంబంధించి అలాగే మనకు శాలరీ డేట్ ఎప్పుడు అనే దానికి సంబంధించిన అప్డేట్ రాగానే కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో అంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో మీకు ఇలాంటి దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.